పాపన్నపేట మండలంలో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరిగాయి. వినాయక చవితి పర్వదినం సందర్భంగా మండల కేంద్రమైన పాపన్నపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో భక్తులు వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో తమ తమ ఇండ్లలో వినాయక ప్రతిమను ప్రతిష్ఠించి 21 రకాల ఆకులతో మరియు వివిధ రకాలైన పూలతో అందంగా అలంకరించి పూజలు గావించారు. అనంతరం గ్రామంలో వివిధ కూడలిలో యువజన సంఘాల ఆధ్వర్యంలో మండపాలను నిర్మించి అందంగా అలంకరించి వినాయకుల విగ్రహాలను ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. పాపన్నపేటలో నవయువ సేవా సంఘం అందమైన భారీ వినాయకుని ఊరేగింపుగా తీసుకొచ్చి నెహ్రూ కూడలి వద్ద అందంగా తయారు చేసినటువంటి మండపంలో ప్రతిష్ఠించారు. ఈ మండపంలోని విగ్రహం గ్రామంలోనే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో నవయువ సేవా సంఘం సభ్యులు, యువకులు పాల్గొన్నారు.
నవదేవతా దివ్య చరణారవిందార్పణమస్తు.
జై బోలో విఘ్నేశ్వర భగవాన్ की జై. జై బోలో విఘ్నేశ్వర భగవాన్ की.